ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నటుడు Shivaji Dandora movie pre release ఈవెంట్లో హీరోయిన్ల దుస్తులపై శివాజీ గారు చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. మహిళా సంఘాలు, సినీ ప్రముఖులు ఖండించడంతో పాటు ఉమెన్ కమిషన్కి ఫిర్యాదులు కూడా చేశారు. శివాజీ ఇప్పటికే క్షమాపణలు చెప్పారు. తాజాగా దండోరా ప్రెస్ మీట్లో మరోసారి ఈ వివాదంపై స్పందించారు. తను వ్యాఖ్యలు కట్టుబడి ఉంటానని, మహిళలను కించపరచడే ఉద్దేశం కాదని ఆయన వివరణిచ్చారు. అసభ్య పదాలు వాడినందుకు మాత్రమే క్షమాపణ చెప్తున్నానని, అది చాలాగా బాధపడుతున్నానని శివాజీ గారు చెప్తున్నారు. శివాజీ గారు ఏమన్నారంటే, హీరోయిన్లు ఎవరైనా సరే ఇట్లా సినీ ఈవెంట్కి వచ్చేటప్పుడు మంచి బట్టలు కట్టుకొని సాంప్రదాయంగా రాండి అని హీరో శివాజీ గారు అన్నారు. మహిళలను ఎక్కడా కూడా ఆయన కించపరచలేదు. మహిళలకు మంచి పద్ధతిలో రాండి, చాలామంది హీరోయిన్లు ఉండారు, మంచి మంచి హీరోయిన్లు ఉండారు. ఎగ్జాంపుల్ సౌందర్య గారు, రాశి గారు, ఇంకా యాంకర్లో కూడా చాలామంది ఉండారు, మంచి మంచి సుమా గారు ఉండారు. వాళ్ళు చూడండి ఎలా ఒక మంచి పద్ధతిలో వస్తారు. అలాగే హీరోయిన్లు కూడా అలాగే రాండి. ఎందుకంటే ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నిధి అగర్వాల్ ఆయన పడిన బాధ చూసి బాధ అనిపించింది నాకు. ఎందుకంటే నిధి అగర్వాల్ గారు లూలు మాల్ ఓపెనింగ్కు వెళ్ళడం, అక్కడ సరిగా ఇబ్బంది రావడం కూడా ఆ సంఘటన చాలా బాధ అనిపించింది అనేది కూడా తెలుస్తున్నారు. ఎందుకంటే మనం చూస్తే ఎందుకు ఆ విషయం చెప్పాలని వచ్చింది ఏమి అనేది ఒకసారి చూసుకోగలిగితే, దండోరా రిలీజులో మహిళ కట్టుబాట్లపై ఎంతోమంది ప్రవచనకారులు ఇప్పటికే ఎంతోమంది వెల్లడించారు. ఇటీవల లూలు మాల్లో నిధి అగర్వాల్ను చూశాకే ఇలా మాట్లాడాల్సి వచ్చిందని తెలిపారు. నేను ఎలాంటి డ్రెస్సులు వేసుకోవడం ఎవరికి చెప్పలేదని అన్నారు. సినిమాల వల్ల యువత పాడవుతున్నారనే మాట రాకూడదని చెప్పానని మన శివాజీ గారు చెప్తున్నారు. ఎందుకంటే కొందరు హీరోయిన్లు సరైన బట్టలు వేసుకొని రాకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది. అందరు మహిళలు నేను కించపరచలేదు, అందరూ కూడా మంచిగా బట్టలు వేసుకొస్తే గౌరవంగా ఉంటుంది అనేది నేను చెప్పానే తప్ప హీరోయిన్లకు అందరికీ నేను చెప్పలేదు. అట్లా పొడి పొడి బట్టలు, చిన్న చిన్న బట్టలు వేసుకొచ్చే వాళ్ళకి మటుకే నేను చెప్పాను అని చెప్పారు. ఏమిటంటే హీరోయిన్లు ఏదైనా జరుగుతుందనే ఇన్సెక్యూరిటీ నాలో ఉందమ్మా, మీరు నా మీద జాలి చూపించారు, మీ చాలా thanks అని కూడా మన శివాజీ గారు అంటున్నారు. అందుకని శివాజీ గారి మీద అందరికి కూడా శివాజీ గారు ఒకటే చెప్తున్నారు. అందరికీ నమస్కారం. టీవీలు చూస్తున్న ఆడపడుచులకి అందరికీ నమస్కారం. దండోరా ఈవెంట్లో నేను మాట్లాడిన రెండు పదాల వల్ల సారీ, క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. నా జీవితంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. నా 30 ఏళ్ళ కెరీర్లో ఎలా జరిగిందో జరిగిపోయింది. దానికి మీ అందరి క్షమాపణలు చెప్తున్నా. నేను ఇచ్చిన స్టేట్మెంట్కు కట్టుబడి ఉన్నా. ఆ రెండు పదాలు మాత్రమే నేను వాడకుండా ఉండాల్సింది. నా ఉద్దేశం కరెక్టే. ఇందులో నేను ఏ తప్పు చేయలేదు. నేను ఎదురుదాడేసే వ్యక్తిని కాదు. ముఖ్యంగా అనసూయ గారు నా ఇన్సెక్యూరిటీ గురించి మాట్లాడారు. అవునమ్మా, నాకుంది. మా హీరోయిన్లకు ఏదైనా జరుగుతుందనే ఇన్సెక్యూరిటీ నాలో ఉందమ్మా. మీరు నా మీద జాలి చూపించారు, మీ చాలా thanks. మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు భగవంతుడు కల్పించాలని కోరుకుంటున్నాను అని అన్నారు. మహిళ కట్టుబాట్లపై ఎంతోమంది చెప్పారు. హీరోయిన్గా ఈయన శివాజీ గారు చెప్పింది అదే, ఎవరిని కించపరచలేదు. దీంట్లో మనం చూసుకుంటే అనసూయ గారు ఏమంటున్నారంటే, బోల్డ్ డ్రెస్సింగ్లపై వ్యాఖ్యలు. తన బోల్డ్ డ్రెస్సింగ్పై వస్తున్న విమర్శలకు అనసూయ స్పందించారు. నా కొడుకు చెప్తేనే వినలేదు, మీరు చెప్తే వింటానా అంటూ షాకింగ్ కామెంట్లు చేసినట్లు కూడా అనసూయ గారు చెప్తున్నారు. నా బట్టలు నా ఇష్టం, ఎవరయ్యా చెప్పడానికి, శివాజీ గారి సానుభూతి నాకు అవసరం లేదు అని అంటున్నారు. ఆయన హీరోయిన్ల గురించి మాట్లాడినాడు. అనసూయ గారు హీరోయిన్ కాదు, ఆయన ఏజ్లో ఉన్నప్పుడు ఏజ్ అయిపోయింది, ఇప్పుడు కొడుకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు అయ్యారు. అతను మాట్లాడింది హీరోయిన్ల గురించి. ఎవరు? మన శివాజీ గారు. అనసూయ గారు ఆయన మీద రెచ్చిపోతాంది, నేనే హీరోయిన్ అనుకుంటున్నారో ఏం పడు నాకేమో. ఆయన క్యారెక్టర్లు చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకుండేది, యాంకర్గా పనిచేస్తుంది. మంచి డ్రెస్సులు వేసుకోండి అని చెప్పిన దానికి కూడా ఆయనకు ఏం బాధ అనిపిస్తుందో ఏమో. మీ ఇంట్లో మీ ఇష్టం అమ్మ అనసూయ గారు, ఏ బట్టలు వేసుకున్నా ఎవరు ఏం ఇబ్బంది పడరు. కానీ పబ్లిక్ లెక్క వచ్చేటప్పుడు మంచి బట్టలు వేసుకొని సాంప్రదాయంగా రమ్మని శివాజీ గారు చెప్పారు. కానీ శివాజీ గారికి మహిళలు కూడా అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. శివాజీ గారు చెప్పడంలో తప్పేముంది, మంచి బట్టలు వేసుకోండి, మంచి శారీస్ కట్టుకోండి, ఒళ్ళు దాచుకొని రాండి, ఒళ్ళు చూపించుకుంటూ రాకండి, ఇది మన అని శివాజీ గారు చెప్పారు. శివాజీ గారు ఎవరిని కూడా తప్పుగా మాట్లాడలేదు. హీరోయిన్లు అన్నారు. హీరోయిన్లు అనగానే అనసూయ గారికి, ఇంకా ఆయన సింగర్ చిన్మయి గారికి ఏమి ఇబ్బందులు అనిపించినాయో మాకు ఏం అర్థం లేదు. దీని మీద మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో కూడా ఆయనపై కంప్లైంట్ చేశారు. ఆయన కొన్ని శివాజీ గారు కొన్నిటికి క్షమాపణ చెప్పారు.
ఏమిరంటే ఏ చెప్పండి, మహిళలను కించపరచాలా అన్నది తన ఇంటెన్షన్ కాదని చెప్పారు. కొన్ని పదాలు నేను అసభ్యంగా మాట్లాడాను, వాటిని మటుకు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్తున్నానని కూడా శివాజీ గారు చెప్పారు. మళ్ళీ దీని మీద మన అనసూయ గారు అనసూయ గారు చాలా చేశారు. ఇంకా సినిమా హీరో సింగర్ ఆయము వాళ్ళ మాటలే ఎత్తలేదు. ఏం చేశారో ఏమో నాకు తెలదు. అనసూయ గారు నేను హీరోయిన్లు అంటే అనసూయ గారు ముందుకు వచ్చేస్తున్నారు, ఏంది ఎట్లా పరిస్థితి ఏంది ఇది అని. ఆయన వాళ్ళ పేర్లే ఎత్తుకోలేదు. ఆయన హీరోయిన్లు జాగ్రత్తగా మంచి బట్టలు వేసుకొని రండి, ఏదన్నా ఇబ్బంది జరిగితే మీకు కూడా బాగుండదు, సినీ పరిశ్రమకు చెడ్డ పేరు వస్తుంది, మంచి బట్టలు సాంప్రదాయ బట్టలు వేసుకోరమ్మని చెప్తే అనసూయ గారు నా బట్టలు నా ఇష్టం, నేనేమన్నా వేసుకుంటా, చెప్పడానికి మీరెవరు అని అంటుంది అనసూయ గారు. అనసూయ గారు మీ బట్టలు మీ ఇష్టం, మీ ఇంట్లో ఏ బట్టలు వేసుకుని ఎవరు ఏమనరు, పబ్లిక్గా వచ్చేటప్పుడు మంచి బట్టలు వేసుకొని రమ్మని అందరూ కోరుకుంటారమ్మా, అంతే తప్ప నిన్నేమి శివాజీ గారు ఏమి తప్పులు పట్టలేదు అని నీ పేరే ఎత్తలేదు. హీరోయిన్లు అన్నారు, హీరోయిన్లు ఎవరు స్పందించలేదు. కానీ ఈమెకు చాలా బాధ అనిపిస్తుంది మన అనసూయ గారు. ఎందుకంటే వీళ్ళకు క్యారియర్లో అవకాశాలు లేనప్పుడు ఇలా సోషల్ మీడియాలో మంచి పేరు ఇట్లా పేరు తెచ్చుకోవడానికి ఇలా చేస్తూ ఉంటారు, అంతే తప్ప వీళ్ళకి వేరే ఏమీ ఉండదు. ఆయన చెప్పింది ఏది, కొంతమంది హీరోయిన్లు సరిగా మంచి బట్టలు వేసుకొని రండి ఈవెంట్లకు అని చెప్పారు, అంతే తప్ప మనమేమన్నా అనసూయ గారిని అన్నారా? అనసూయ గారి మాట ఎత్తలేదు, హీరోయిన్లు అన్నారు. హీరోయిన్లు అన్నప్పుడు అనసూయ గారికి ఎందుకు అంత బాధ చెప్పండి? ఎవరికేమొస్తుంది, ఎవరినేమంటున్నారు అనట్లేదు కదా. చెప్పు, ఎవరినేమన్నారు ఎవరినేమంటున్నారు? అనసూయ గారికి ఆ బాధ అనిపిస్తుంది. అనసూయ గారు ఇంకా సింగర్ ఆయము చిన్మయ్య ఎవరు ఆయన కూడా, వాళ్ళిద్దరికీ ఏ సంబంధం లేని విషయాలు ఏమరంటే పాపులర్ అవ్వడానికి అట్లా ఖండిస్తున్నారు. కానీ శివాజీ గారు చెప్పిన మాటలు మంచి మాటలు. అనసూయ గారు వీళ్ళు మాట్లాడి ఆయన అందరి దగ్గర చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారే తప్ప శివాజీ గారికి మంచి సపోర్ట్ చేస్తున్నారు. మహిళలు కానీ అందరూ కూడా ఆయనకు సపోర్ట్, ఆయన చెప్పింది మంచిదేనో, మంచి పద్ధతిలో రాండి అని శివాజీ గారికి మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇదేనండి శివాజీ గారి యొక్క లాంగ్వేజ్కి అనసూయ గారైన reaction. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.